హలో అండి, నేను doctor Kranthi, gynaec laparoscopic surgeon and obstetrician. ఇవాళ మీకు ఒక బాలింత breast milk అంటే తల్లిపాల సెక్రేషన్ ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలో మీకు ఒక కొన్ని టిప్స్ చెప్తాను. ఇప్పుడు breast milk secretion విషయానికి వస్తే exclusive breast feeding అంటారు. exclusive breast feeding అంటే బిడ్డకి తల్లిపాలు 6 నెలల వరకు కంప్లీట్గా ఇవ్వడము. సో అంటే ఈ 6 నెలలు తల్లిపాలు తప్ప మరేది ఇవ్వకూడదు. ఇంక్లూడింగ్ వాటర్ కూడా బిడ్డకి తాగించకూడదు. దీంట్లో డాక్టర్ గారు ఇచ్చిన సిరప్లు అంటే మెడికేషన్స్ కానీ మల్టీవిటమిన్ సిరప్స్ ఎక్సెప్షన్ అంటే అవి ఇవ్వచ్చు. తల్లిపాలు తప్ప మిగతాది ఏమీ ఇవ్వకూడదు. తల్లిపాలు విషయానికి వస్తే తల్లిపాలు ఎప్పుడు ఇవ్వాలి? బిడ్డ పుట్టిన విత్ ఇన్ హాఫ్ అన్ hour లోపల తల్లిపాలు అనేది ఇవ్వాలి. ఫ్రీక్వెన్సీ అనేది daily around 12 times, 8 to 12 times బిడ్డకి తల్లిపాలు అనేది ఇవ్వాలి. ఆర్టిఫిషియల్ టీట్స్ మనకు పాలు పీకలు అంటారు కదా, అలాంటి పాలు పీకలు కానీ బిడ్డకి ఇవ్వకూడదు. తల్లిని బిడ్డని ఒకే రూమ్లో ఉండేటట్టు చూసుకోవాలి. ఇప్పుడు ఆర్టిఫిషియల్ చాలా వరకు ఆర్టిఫిషియల్ ఫీడ్ ఇస్తున్నారు. ఆర్టిఫిషియల్ ఫీడ్ ఇవ్వడం వల్ల బిడ్డకి ఇమ్యూనిటీ తగ్గుతుంది. ఫ్యూచర్లో బిడ్డకి షుగర్ కానీ బీపీ కానీ వచ్చే ఛాన్సులు ఉంటుంది. వాళ్ళకి తల్లిపాలు తాగిన బిడ్డలతో పోలిస్తే ఫార్ములా ఫీడ్ తీసుకున్న వాళ్ళల్లో లో ఐక్యూ ఉండే ఛాన్స్ ఉంటుంది. ఇంకా మోషన్స్ అయ్యే ఛాన్సు, కొన్ని పేగుల ఇన్ఫెక్షన్ అంటే క్రాన్స్ డిసీజ్, అల్సరేటివ్ కోలైటిస్ అంటారు, అవి వచ్చే అవకాశాలు ఉంటుంది. కాబట్టి తల్లిపాలు ఇవ్వడమే బిడ్డకి చాలా శ్రేయస్కరము. ఇప్పుడు తల్లిపాలు తక్కువ ఎవరికి వస్తుందో నేను చెప్తాను. తల్లిపాలు తక్కువ ఎవరికి వస్తుందంటే బిడ్డ పుట్టిన వెంటనే పాలు ఇవ్వకుండా ఒక 2 డేస్ కానీ 3 డేస్ కానీ తర్వాత ఇస్తే వాళ్ళకి breast milk secretion అనేది తక్కువ ఉంటుంది. బిడ్డతో సరిగ్గా సకింగ్ చేయించుకోకపోయినా కానీ తల్లిపాలు అనేది తక్కువ వస్తుంది. ఇంకా తల్లి బిడ్డ పాలు తాగించేటప్పుడు కంప్లీట్ ఫీడింగ్ ఇవ్వకుండా వెంట కొద్దిగా తాగి తీసేయడం వల్ల కూడా తల్లిపాలు సెక్రేషన్ అనేది తక్కువ ఉంటుంది. ఇంకేమన్నా కొన్ని డాక్టర్ సలహా లేకుండా కొన్ని మందులు వాడుతుంటారు. ఆ మందులు వాడినప్పుడు కూడా breast milk secretion అని తగ్గుతుంటుంది. కాబట్టి ఏమన్నా మందులు వాడినప్పుడు మీ డాక్టర్ చూపించి ఆ మందులు వాడుకోవడం మంచిది. ప్రీమెచ్యూర్ బేబీస్ డెలివరీ అయిన తల్లిలో కూడా breast milk secretion అనేది వల్ల తక్కువ ఉంటుంది. లావుగా ఉన్న వాళ్ళకి, బీపీ షుగర్ ఉన్న వాళ్ళకి కూడా breast milk secretion అనేది తక్కువ ఉంటుంది. ఇంకేమన్నా బ్రెస్ట్ సర్జరీస్ చేయించుకున్న వాళ్ళకి కూడా breast milk సెక్రేషన్స్ తక్కువ ఉంటుంది. కొంతమందికి ఓసిపిస్ అంటే ఓరల్ కాంట్రాసెప్టివ్ పిల్స్ వాడుతుంటారు, అంటే పిల్లలు పుట్టుకుంటా ఆ మాత్రలు వాడిన వాళ్ళకి కూడా breast milk secretion తక్కువ ఉంటుంది. కొంతమందికి రెస్ట్లెస్నెస్ అంటే సరిగ్గా నిద్రపోవడం వల్ల లేకపోవడం వల్ల, అంటే రెస్ట్ లేకపోవడం వల్ల, నిద్ర అడిక్వేట్ స్లీప్ లేని వాళ్ళకి కూడా breast milk secretion తక్కువ ఉంటుంది. క్వాలిటీ ఫుడ్ తీసుకోని వాళ్ళకి, వాటర్ తీసుకోని వాళ్ళకి కూడా breast milk secretion తక్కువ ఉంటుంది. ఇప్పుడు breast milk secretion మనం ఎలా ఇంప్రూవ్ చేయాలో చెప్తాను. యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ అంటే బిడ్డ డెలివరీ అయిన వెంటనే మీరు పాలు తాగించడం వల్ల మీకు ఫ్యూచర్లో కూడా తర్వాత తర్వాత రోజుల్లో కూడా breast milk secretion అనేది బాగుంటుంది. బిడ్డకి అడిక్వేట్ అంటే ఫ్రీక్వెంట్గా breast milk ఇవ్వాలన్నమాట. అంటే daily 12 times, 8 to 12 times breast milk, complete breast milk, complete breast feed అంటే బిడ్డ ఎంతవరకు అయితే తాగుతుందో అంతవరకు కంప్లీట్గా యూజ్ చేయాలి. మనం మధ్యలో ఆపేయడం వల్ల కూడా మనకు breast milk secretion అనేది తక్కువ ఉంటుంది. బిడ్డ పాలు తాగిన తర్వాత రొమ్ములు అనేది కొద్దిగా బరువుగా ఉంటాయి, అంటే మీకు పాలు ఉన్నట్టు తెలుస్తుంటుంది. ఆ ఉన్న పాలని మనం పిండియడం వల్ల కూడా నెక్స్ట్ breast milk secretion అనేది ప్రొడక్షన్ అనేది ఇంప్రూవ్ అవుతుంటుంది. ప్రాపర్ పొజిషన్ అంటే బిడ్డని ప్రాపర్ పొజిషన్లో పడుకోబెట్టుకుని తాగించుకోవడం వల్ల కూడా breast milk secretion ఎక్కువ ఉంటుంది. అంటే హెడ్ అనేది బిడ్డ యొక్క ముక్కు అనేది మీ బ్రెస్ట్కి తగలడం ఉండాలి. ప్లస్ బిడ్డ హెడ్ పైకి ఉండాలి, బాడీ కిందకు ఉండాలి. బిడ్డ యొక్క బాడీ తల్లి యొక్క బాడీకి టచ్ అవ్వడం వల్ల breast milk secretion కూడా బాగుంటుంది. ఇందాక చెప్పినట్టు డ్రగ్స్ అనేది డాక్టర్ గారి సలహా తీసుకునే వాడాలి. కొంత మీరు సలహా తీసుకోకుండా వాడడం వల్ల కూడా కొన్ని డ్రగ్స్ వల్ల breast milk secretion తక్కువ ఉంటుంది. ఆల్కహాల్, సిగరెట్ తాగే వాళ్ళు కూడా ఆపుకోవాలి. ముఖ్యంగా హెల్తీ డైట్. చాలా వరకు డెలివరీ అయిన తర్వాత పథ్యాలు పెడుతుంటారు. అలా పథ్యాలు ఏం లేకుండా డెలివరీకి ముందు అయితే ఏమైతే ఫుడ్ తీసుకుంటున్నారో డెలివరీ తర్వాత కూడా అదే ఫుడ్ తీసుకోండి. అంటే మంచి ప్రోటీన్ డైట్ తీసుకోవడం, కార్బోహైడ్రేట్ డైట్ తీసుకోవడం వల్ల మనకు అంటే ఫ్రూట్స్, వెజిటేబుల్స్, అలా ఆకుకూరలు తినడం అని, డ్రై ఫ్రూట్స్ తీసుకోవడం వల్ల కూడా మనకు breast milk secretion అనేది బాగుంటుంది. బ్రెడ్ తినడం వల్ల కానీ, మిల్క్ తీసుకోవడం వల్ల మనకు breast milk secretion అనేది బాగుంటుంది. ఇంకోటి అడిక్వేట్ హైడ్రేషన్ అంటే వాటర్ ఎక్కువ తీసుకోవాలి. నార్మల్ తీసుకునే వాటర్ కన్నా కానీ 1 లీటర్ వాటర్ ఎక్కువ తీసుకోవడం వల్ల కూడా మనకు breast milk secretion అనేది బాగుంటుంది. ఇది ఇవాళ టాపిక్. మీకు ఏమన్నా సలహాలు కావాలన్నా కింద కామెంట్ చేయండి, నేను తప్పకుండా మీకు రిప్లై ఇస్తాను. ఇంకేమన్నా మీకు డౌట్స్ ఉన్నా కానీ, ఏమన్నా టాపిక్ కావాలన్నా కానీ నాకు కింద కామెంట్ చేయడం వల్ల ఆ టాపిక్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.